రిటైర్మెంట్ అంటేనే మనకు గుర్తొచ్చే వయసు అరవై సంవత్సరాలు. అయితే మనకున్న జీవిత కాలంలో అరవై సంవత్సరాలు రాగానే రిటైర్మెంట్ అయిపోతూ ఉంటారు. కానీ వారెన్ బఫెట్ గారి గురించి మనం తెలుసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రిటైర్మెంట్ ప్రకటించారు నైంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత. అయితే మనకున్న జీవిత కాలంలో సిక్స్టీ ఇయర్స్ వర్క్ చేయడం అనేది ఇక్కడ మనము గమనించవచ్చు. మనము వారెన్ బఫెట్ గారి గురించి Oracle of Omaha and greatest investor of all times అని మనం చెప్పొచ్చు. అబ్బాయిగా ఉన్నప్పుడు థౌజండ్ డాలర్స్తో థౌజండ్ వేస్ ఏ విధంగా మనము సంపాదించుకోవచ్చో తెలుసుకున్నారు. అండ్ ఈరోజు ఆ థౌజండ్ డాలర్స్ కాదు, one seventy billion dollar net worth company అని చెప్పొచ్చు నైంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత. ఆయన యొక్క ఆలోచన ఎప్పుడు కూడా long time investment, long time investment ప్లానింగ్లోనే ఉంటారు. ఆయన కోసమే కాకుండా ఆయన కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేసిన ప్రతి ఒక్కరి కోసం ఆయన సంపాదించడం జరిగింది. మనము ఏదైతే మార్కెట్లో మనం చూసుకున్నట్లయితే Elon Musk net worth one thirty five billion డాలర్కి పడిపోవడం జరిగింది. జెఫ్ బెజోస్ యొక్క market forty two billion and Mark Zuckerberg యొక్క ట్వంటీ ఫైవ్ బిలియన్ డాలర్కి పడిపోయింది. ఇక్కడ వారెన్ బఫెట్ ఇలాంటి సమయంలో కూడా అన్ని మార్కెట్లు పడిపోయినా కూడా ఆయన యొక్క company sixteen point five billion dollar పెరిగిందని చెప్పొచ్చు. అయితే ఆయన ఆయన కోసమే కాకుండా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎవరైతే నమ్మి ఇన్వెస్ట్మెంట్ చేశారో వాళ్ళ కోసం కూడా ఆయన డబ్బు సంపాదించి పెట్టారని చెప్పొచ్చు. సిక్స్టీ ఇయర్స్ బిఫోర్ ఏదైతే అమెరికాలో ఉన్న ఎవరైతే స్టాండర్డ్ అండ్ పూర్ పీపుల్స్ ఉన్నారో టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కూడా ఆ రోజు ఒక్క రూపాయి పెడితే ఇప్పటి వరకు ఏదైతే టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనము తీసుకున్నా కూడా three hundred and eighty five rupees వరకు పెరిగిందని చెప్పొచ్చు. ఆ సిక్స్టీ ఇయర్స్ బిఫోర్లో వన్ రూపీ ఎవరైతే వారెన్ బఫెట్ దగ్గర పెట్టారో ట్వంటీ టైమ్స్ అంటే three hundred and eighty five కాదు, ఆల్మోస్ట్ థౌజండ్స్లో మారిపోయింది. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అంటే వన్ ఫార్టీ టైమ్స్ ఎక్కువ అని మనం చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఆయన వయసుతో సంబంధం లేకుండా ఆయన దగ్గర ఎవరైతే నమ్మి ఆయనకు నమ్మి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో ప్రతి ఒక్కరికి కూడా ఆయన సంపాదించి పెట్టారని చెప్పొచ్చు. ఇలాంటి లాంగ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ మీరు కూడా చేసుకోండి. ఎప్పుడైనా సరే లాంగ్ ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ అనేది ఎక్కువగా ఉంటుందని మనము గుర్తుంచుకోవాలి. ఇలాంటి మోర్ ఫ్యాక్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఫాలో అవ్వండి మన ఛానల్ని. Thank you so much.